హిందువులు ఎంతో సాంప్రదాయబద్ధంగా చేసుకునే పండుగలలో శ్రీ కృష్ణాష్టమి ఒకటి. బ్రహ్మాండ పురాణం ప్రకారం కలియుగంలో కల్మషాలు తొలగించి పుణ్యాన్ని ప్రసాదించే పండుగ కృష్ణాష్టమి. కృష్ణాష్టమిపై ప్రత్యేక కథనం. కన్నయ్య మదిదోచే మాయావి, సర్వాంతర్యామి, ఆయుధం పట్టకుండానే కురుక్షేత్రాన్ని నడిపించిన మహాయోధుడు, సకల జగాలను పాలించే కృష్ణ పరమాత్మ జన్మదినమే కృష్ణాష్టమి. ఇతిహాసాలలో ఎనిమిదవ అవతారం కృష్ణావతారం. శ్రీకృష్ణుడు దేవకీ వసుదేవులకు ఎనిమిదవ గర్భంగా శ్రావణ మాసంలో కృష్ణపక్షమి అష్టమి తిథి రోజు కంసుని చెరసాలలో జన్మించారు. ఇదే రోజున రోహిణీ నక్షత్రం కొద్దిసేపు చంద్రాయుక్తమే ఉంటుంది. మహాభాగవతములో దశమస్కందం మూడవ అధ్యాయంలో శ్రీకృష్ణుడు జన్మించిన నాటికి రోహిణీ నక్షత్రం ఉందని చెప్పబడింది. విష్ణు పురాణంలో మొదటి ఆశ్వాసంలో ఐదవ అంశం ప్రకారం హరివంశం అనే సంస్కృత కావ్యంలో యాభై రెండవ ఆశ్వాసం ప్రకారం శ్రీకృష్ణుడు శ్రావణ మాసంలో బహుళ పక్షంలో అష్టమి తిథిలో జన్మించాడని చెప్పబడింది. ఈ పండుగ నాడు ఉట్టు కొట్టే సంప్రదాయం ఉన్నందున దీనిని ఉట్ల పండుగ, ఉట్ల తిరునాళ్ళు అని కూడా పిలుస్తారు. దీనిని జన్మాష్టమి అని, గోకులంలో కృష్ణుడు పెరిగినందున గోకులాష్టమి అని కూడా పిలుస్తారు. కృష్ణ జయంతి, శ్రీ జయంతి అని కూడా పిలుస్తారు. కృష్ణ జయంతిని వ్రతంగా ఆచరిస్తే గోదానం చేసిన ఫలితం, కురుక్షేత్రంలో సువర్ణదానం చేసిన ఫలితం దక్కుతుందని బ్రహ్మాండ పురాణంలో చెప్పబడింది. ఆబాల గోపాలాన్ని అలరించే పిల్లన గ్రోవి, అందరినీ సమూహన పరిచే నెమలిపించం, చెరగని దరహాసం, తరగని ప్రేమామృతం, వీటన్నింటి కలయికే శ్రీకృష్ణుడు. కృష్ణ అనే పదానికి కష్టాలు తీర్చేవాడు, కలిమినిచ్చేవాడు అనే అర్థాలు ఉన్నాయి. తన రూప గుణాతిశయంలో ఆకర్షించి విశ్వాసాన్ని పొందేవాడనే అర్థం కూడా ఉంది. మానవుల తలరాతను మార్చడమే కాక మానవ జీవితాలకు చుక్కాని నిలిచే భగవద్గీతను బోధించాడు. శ్రీమద్ భాగవతం ప్రకారం శ్రీ మహావిష్ణువు ఇరవై రెండు అవతారాలు దాల్చారు. వాటిలో ప్రధానమైనవి పది. వాటిలో ఎనిమిదవది కృష్ణావతారం. సన్మార్గ మార్గదర్శి కృష్ణ పరమాత్మ జన్మదినం సందర్భంగా అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు.